Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ తొంభై రెండవ జయంతి ప్రజా యుద్ధనౌక గద్దర్ రెండవ వర్ధంతి వేడుకలను ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని గుర్తు చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ గద్దర్ జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకెళ్లాలని సూచించారు.
ఆశయాలను సాధిద్దాం అమరుల ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్. సాధిద్దాం సాధిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అన్నలారా, ఈరోజు మరి ఒక తెలంగాణకే తలమానికమైనటువంటి ఇద్దరు వ్యక్తులు మృతి చెందినటువంటి రోజు. అదేవిధంగా మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క తొంభై రెండవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకున్నాం. అలాగే మరి తాడిత పీడిత ప్రజల పక్షాన నిలబడి ప్రజా చైతన్యం కోసం నిరంతరం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ప్రజాయుద్ధ నౌక పోరాట యోధుడు.
ఈరోజు మన ఇద్దరు తెలుగు బిడ్డలు మనకే కాదు ప్రపంచానికి, భారతదేశానికి ఒక లెజెండర్స్గా స్ఫూర్తి తీసుకున్నటువంటి ఇచ్చినటువంటి గొప్ప మేధావులు, పోరాట యోధులు అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి నూట డెబ్బై రెండవ జయంతి అదే గద్దరన్న మన ప్రాంతానికి చాలాసార్లు వచ్చింది. మన రెండో వర్ధంతి ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా వీళ్ళిద్దరి సేవలు బాగా ఉపయోగపడ్డాయి. తెలంగాణ కోసం జీవితాంతం పెళ్లి చేసుకోకుండా మరో తెలంగాణ గాంధీ కన్నా అంబేద్కర్ స్థాయిలో, గాంధీ స్థాయిలో సిద్ధాంతకర్తగా గుర్తింపు పొందిన జయశంకర్ సార్. అదేవిధంగా మరి నిజంగా మన ప్రాంతంలో కమ్యూనిస్టు, మార్క్సిస్టు, లెనినిస్టు పార్టీలను పరిచయం చేస్తూ సమాజ చైతన్యానికి ఎన్నో ఉద్యమాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి విఠలరావు సార్, గద్దార్ గారు వీరిద్దరూ మన హుస్నాబాద్ కూడా ఎన్నోసార్లు వచ్చారు. మన స్తూపం ఆవిష్కరణ కూడా గద్దరన్న వచ్చాడు. జయశంకర్ సార్ కూడా మన ప్రాంతానికి ఎన్నోసార్లు వచ్చాడు. వీళ్ళిద్దరి జీవితాలు ఒక్క వ్యక్తి జీవితం లెక్కనే ఉంది. మనం బాగా ఆలోచిస్తాం. మీరేం బాగా చదువుకొని తెలంగాణ కోసం జీవితం అంతా త్యాగం చేసి తెలంగాణ వాణిని వాణిని ప్రపంచ స్థాయిలో వినిపించి పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి మన జయశంకర్ సార్ ఎన్నో పుస్తకాలు రాశాడు, ఎన్నో రచనలు చేశాడు, ఎన్నో వాదోపవాదాలు చర్చలలో పాల్గొన్నారు. అదే గద్దర్ సార్ మరి ప్రజా చైతన్యం చేసి ఈ దేశంలో ఉండేటువంటి భూస్వామ్య వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, దేశంలో ఉన్నటువంటి వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి అనాగరిక వ్యవస్థ మీద మరి ఎన్నో రచనలు చేసి తన జీవితమే ధారపోసి మరి పెళ్ళైనా సరిగ్గా ఇంటికి రాక ఒక్కొక్కసారి ఏడెనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు గురూజీ జీవితంలో అజ్ఞాతవాసంలో గడిపి, అంటే ఇద్దరు మరి అదేదో యాదృచ్ఛికంగా ఇద్దరు పుట్టినరోజు ఒకరు చనిపోయిన రోజు, పుట్టిన మనిషి చనిపోక తప్పది, చనిపోయిన మనిషి మన పుట్టక తప్పదని ఇంకా అన్నట్టు ఇద్దరి జీవితాలు మనందరికీ ఎంతో స్ఫూర్తి, ఆదర్శం. సమాజంలో ఇద్దరి జీవితాన్ని చదివితే మనం ఏం చేయాలి, ఎట్లా బతకాలి, ఏం చేస్తే ఏదైతే నీకు నువ్వే బతుకుడు కాదు, సమాజం కోసం రాబోయే తరాల కోసం ఎట్లా బతకాలి, ఏం చేయాలని చెప్పడానికి ఉపయోగపడే ఇద్దరి జీవితాలే స్ఫూర్తి తెలియజేస్తూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం, నిర్వహణకు కార్యక్రమాన్ని మీరు అందరు రావడం అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇదైతే నమ్కిన్ మిషన్, మురుకులు అవి తయారు చేసుకోవడానికి. పిండిలోంచి మనం వేసుకుంటాం.
చేతులు పెళ్లి పనులు వాడలంతా చేసుడు.
తెలుగు ఏం చేసిండు అంటే వానికి దరఖాస్తు ఇచ్చిండు. ఇరవై తొమ్మిది మంది పోతే బండి గుంజుకున్నాడు.
సంజీవరెడ్డి సార్ ఫస్ట్ మన సంజీవరా ఇది కరెక్ట్ చెప్పు.
ఆ పేరు తీసుకొచ్చింది తేజాస్ ఫుడ్ ప్రాసెసింగ్ అనే ఒక మిషన్స్ ఈ నియోజకవర్గంలో మహిళలందరూ కూడా లక్షాధికారులు కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఏ అవకాశం వచ్చినా మా మహిళా సోదరులందరినీ అందరికీ అవకాశం కల్పించాలి, వాళ్ళు ఆర్థికంగా డెవలప్ కావాలని ఈ రోజు కూడా ఇక్కడ ఈ మార్కెట్ కమిటీ ఆవరణలో కూడా ఎగ్జిబిషన్ లాగా అన్ని విషయాలను తీసుకొచ్చి అన్ని రకాలుగా దాదాపుగా ఒక ఒక ఇరవై రకాలుగా ఐటమ్స్ ఉన్నాయి మనకు. అంటే రోటీ మేకర్ కానుండి ప్రతిదీ అన్ని రకాలుగా మిషన్లు, ఆయిల్, ఆల్రెడీ మనకు పిండి గిన్నెలు, కారపొడి, పసుపు, మనకి ఇంటికి ఏ అవసరాలు అయితే ఉంటాయో ప్రతి గ్రామంలో. ఇప్పుడు మనం వాస్తవానికి మీరు చూసుకున్నారు, మన మిల్లులలో ఎక్కడ నుండి వచ్చిందని ఒక కంపెనీ అంటే ఒక షాప్లో పోతున్నారు, వాళ్ళు ప్యాక్ చేసి ఉంటారు, వాళ్ళు ఏం కలిపారో ఏమో తెలియదు, వాళ్ళు మీద మీద ఏది రాసి ఉంటుందో మనం అదే అని నమ్ముతాం.
కానీ ఇక్కడ మన ఇంట్లోనే తయారు చేసుకొని మన బంధువులకు, మన చుట్టుపక్కల వాళ్లకు, మన వాడకట్టు వాళ్ళకు మనం నాణ్యమైన పిండిని కానీ, అన్ని రకాల గోధుమ పిండిని కానీ, అన్ని రకాలుగా ఏవైతే కారపొడి కానీ, పసుపు కానీ, అన్ని రకాలుగా వస్తువులు మనం ఇచ్చిన మాట ఉంటే మన దగ్గర వాళ్ళకు మనం మేలు చేసిన వాళ్ళం అవుతుంటాం, మళ్ళీ నాణ్యమైన సరుకులు ఇస్తున్నాం, మళ్ళీ తక్కువ ధరకి ఇస్తున్నాం. దానిలో మనము కూడా ఆర్థికంగా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకని ఇది మహిళా పనులతోనే, ఈ అక్కలతోనే, మన సోదరిమణులతోనే సాధ్యమవుతుందని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగపరచుకోవాలి. మేడం గారు, దీనికి వాస్తవానికి లక్షకు ముప్పై ఐదు వేల రూపాయల సబ్సిడీ ఉన్నది. ప్రతి గ్రామంలో మీరు ఇక్కడ ఆల్రెడీ మీరు మీ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆల్రెడీ ఏ మిషన్ అయితే మనకు అవసరం ఉన్నదో ఆ మిషన్ కూడా మీరు అడ్జస్ట్ చేసి, ఇక్కడ మన ఆఫీసర్స్ ఉన్నారు, ఆ కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మీరు అడ్జస్ట్ ఉంటే ఇక్కడ మా మల్లేశం సార్ కూడా ఇప్పుడు వస్తారు, ఆయనతో ఏపీఎం వాళ్ళందరూ ఉన్నారు, మండలానికి ఒక ఏపీఎం వీళ్ళందరూ ఉన్నారు, మన ఏడు మండలాల్లో వాళ్ళు కూడా మేడం సార్ వస్తారు. వాళ్ళని మాకు ఇది కావాలని చెప్పారు ఖచ్చితంగా శాంక్షన్ ఇస్తారు మీకు. ఇచ్చిన తర్వాత మీరు గ్రామాలలో ఇవాళ తీసుకుపోయి ఏదో ఇంటికాడ పెట్టమని కాకుండా వాటిని పూర్తి స్థాయిలో మీ వాడ ఆ గ్రామానికి సరిపడేంత సరఫరా మీరు చేయాల్సిన బాధ్యత ఉన్నది. దాంతోనే మీరు ఆర్థికంగా డెవలప్ అయ్యారు. మీరు కూడా మీకు కూడా తెలుసు, మండలానికి ఒక బస్సు చొప్పున ఇచ్చారు. ఆ బస్సుతో కూడా మహిళా సోదరు వాళ్ళు మేము ఎక్కడికెక్కడ మహిళల బస్సులు అయిపోయినాయి. ఆ విధంగానే ఇలాంటి ప్రాసెసింగ్ కంపెనీ ఇవి పెట్టినా కూడా ఈ మిషన్లతో నాణ్యమైన వస్తువులు తయారవుతాయి. ఎందుకంటే కారపొడి కానీ, పసుపు కానీ, గోధుమ పిండి కానీ, ఆయిల్ కానీ, అన్ని రకాల వస్తువులు మనం ఇంట్లోనే తయారు చేసుకుని ఆ ఊరికి సరిపడేంత మీరు సరఫరా చేసేట్టుంటే ప్రతి గ్రామంలో ఒక నాలుగైదు హోటళ్ళు ఉంటాయి. హోటల్ వాళ్ళు కరీంనగర్ నుండో, హుస్నాబాద్ నుండో కాదు, ఎక్కడ నుండో కాదు, పట్టణాల నుండి కాకుండా మీ గ్రామంలో మీ ఇంటికి దగ్గర ఉండే మీ మహిళా సంఘాల నుండే తీసుకొచ్చినట్టు మీరు నాణ్యమైన వస్తువులు తయారు చేసుకోవడానికి మీరు ముందు ఉండాలి. అందరు కలిసి ఇక్కడ మా అధ్యక్షురాలు కూడా ఉన్నారు. మీరు కూడా అందరినీ కొంచెం వాళ్ళు మోటివేషన్ చేసి మహిళలు ముందు ఉండాలని నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. నేను మార్కెట్ కమిటీ చైర్మన్ పొన్నం ప్రభాకర్ గారు ఏ విధంగానైతే మీకోసం ప్రయత్నం చేస్తున్నారు దాన్ని పూర్తిగా అందిపుచ్చుకొని వారు వారి కుటుంబానికి మీకు మొన్నదాకా ఉన్న స్టీల్ వస్తువులను కూడా ఇచ్చారు, గిన్నెలు, గ్లాసులు, స్టీల్ ఒక బ్యాంకుని ఏర్పాటు చేశారు. అంటే మన మన ఆరోగ్యాన్ని కూడా ఆయన దత్తత తీసుకుంటున్నారు. తల్లులుగా మీ చేతిలో, మీ గ్రామంలో అందరి మీ బాధ్యత మీ చేతిలో పెడుతున్నారు కాబట్టి దాన్ని మీరు బాధ్యతాయుతంగా మీరు అన్ని రకాలుగా ఏవైతే ఉన్నాయో వాటిని గ్రామంలో అందరికీ అనుకూలంగా ఉండేట్టు మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా మా అక్కలు వీళ్ళందరూ ఉన్నారు, ఇప్పటికే అన్ని రకాలుగా చేస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా మనం ధన్యవాదాలు తెలియపరచాలి. జయో ప్రజాపాలన అని అనాలి.
మనమందరం ఇక్కడ కలుసుకున్నాం. మరి వారి యొక్క ఆశయాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతు ముందుకు తీసుకుపోతున్నది. పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి పేరు మీద ఒక అవార్డు కూడా పెట్టి మరి ఆయనకు ఎంతో ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతున్నది. మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించేలాగా మనం అందరం కూడా మరి కృషి చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా వారి ఆశయాలను స్మరించుకుంటూ మరి వారికి నివాళులు అర్పించవలసిందిగా తెలియజేస్తూ కార్యక్రమాన్ని
శంకర్ సార్ తొంభై రెండవ జయంతి వేడుకలు మరియు ప్రజా యుద్ధ నౌక స్వర్గీయ శ్రీ గద్దరన్న రెండవ వర్ధంతి వేడుకలు హుస్నాబాద్ నియోజకవర్గం అంబేద్కర్ చౌరస్తాలో మనం ఈ వేడుకలు నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రతి ఒక్కరం మనం పనిచేయాల్సిన బాధ్యత ఉంది. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు గద్దరన్న పేరు మీదుగా ఒక జాతీయ స్థాయి అవార్డులు పెట్టడం మరియు ఆ జయంతిని కూడా పోయినసారి జయంతి కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి ఏదైతే తెలంగాణ కోసం ఎన్ని పోరాటాలు చేసిండ్రో మరి యూనివర్సిటీలలో అదేవిధంగా అన్ని చేసి మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు కృషి చేసినటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుడు ప్లస్ రెండు వేల తొమ్మిది మలిదశ ఉద్యమకారుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు వారు తెలంగాణ చూడకపోవడం, తెలంగాణ కళలు ఏదైతే కనడో దాన్ని చూడకపోవడం చాలా బాధాకరం. సో వారి యొక్క ఆశయాల కోసం మనం అందరం పనిచేయాల్సిన బాధ్యత ఉంది. అవకాశం పెద్దలు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి తొంభై రెండవ జయంతి మరియు గద్దరన్న గారి రెండవ వర్ధంతి సందర్భంగా ప్రజా వివిధ ప్రజా సంఘాలు మరియు CONGRESS పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. ఆ మహనీయులకు అందరం కూడా ఘననివాళులు అర్పించడం జరిగింది. మరి ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రజా సంఘాలను, ఉద్యోగ సంఘాలను, అదేవిధంగా రాజకీయ సంఘాలను చైతన్యపరిచి ఒక వేదికగా జేఏసీలో ఏర్పాటు చేసి చైర్మన్ గా వ్యవహరించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి విద్యావంతులకు, మేధావులకు అందరూ కూడా తెలియజేస్తూ, ఒక మేధావి మౌనంగా ఉంటే నష్టం జరుగుతుంది, మేధావులందరూ కూడా ఒకటై ముందుకొచ్చి పోరాటం చేయాలి, మాట్లాడాలి అని చెప్పే ఉద్దేశంతో పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు అందరూ కూడా ఉద్యో అందరూ జేఏసీగా ఏర్పడి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రజలు కూడా మూకుమ్మడిగా నాలుగు కోట్లన్నర మంది కూడా పాల్గొని తెలంగాణను సాధించుకోవడం జరిగింది. మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు సాధించుకున్నటువంటి తెలంగాణలో అదేవిధంగా గద్దర్ గారు కూడా ఆ సమయంలో వారు కూడా తన పాటలతోని, తన రచనలతోని తెలంగాణలో పీడించబడుతున్నటువంటి, బాధించబడుతున్నటువంటి వారి పక్షాన నిలబడి ఇవాళ బానిస బతుకులు కాదు మనకు కావాల్సింది, ముందుకొచ్చి పోరాటం చేస్తే స్వేచ్ఛగా బతకగలుగుతాం, బానిసలుగా ఎన్ని రోజులు బతకరని చెప్పి ఎన్నో వర్గాలను కింద పీడించబడుతున్నటువంటి వర్గాలకు కూడా చైతన్యం నింపినటువంటి గొప్ప వ్యక్తి మహనీయులు ఇవాళ గద్దరన్న గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తులను ఇవాళ స్మరించుకుంటూ వారి బాటలో మరి ఇవాళనే ఢిల్లీలో కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మన సీఎం మంత్రి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా మూకుమ్మడిగా వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. నలభై రెండు శాతం రిజర్వేషన్లను అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా ఇక్కడ ఒక తీర్పును చట్టసభల్లో అమలు పరిచిన తర్వాత పంపించినాక కూడా ఇవాళ నియంతృత్వ పోకడలో ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి వారిని పెద్దలను స్ఫూర్తిగా తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఈ తెలంగాణలో కూడా అమలయ్యే వరకు మేము కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ అవకాశం.
ఒక గద్దరన్న మరియు జయశంకర్ గారి వర్ధంతి జయంతికి ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న అందరికీ గద్దరన్నగానే చాలా వరకు తెలుసు అందరికీ, కానీ అతని పేరు గుమ్మడి విఠలరావు. లచ్చయ్య శేషయ్య తల్లిదండ్రులకు గుమ్మడి విఠలరావు అనే గద్దరన్నను ఇక్కడికి మెదక్ మెదక్ డిస్టిక్ తూప్రాన్ మండలంలో ఇతని ఇతను జన్మించడం జరిగింది. అనేక పల్లెల్లో జరుగుతున్న అకృత్యాల మీద బుర్ర కథలు, ఒగ్గు కథలు, ఎల్లమ్మ కథలు, జననాట్య మండలిని రూపొందించి దాని ద్వారా అందరికీ ప్రజలకు చైతన్యం చేసి పల్లెల్లో జరుగుతున్న అకృత్యాల మీద అందరికి అవగాహన కల్పించి వాళ్ళను ఉత్తేజం చే ఉత్తేజం చే పొందించిండు. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన.
జయశంకర్ గారి యొక్క జయంతి సందర్భంగా, గద్దర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీరిద్దరు జయశంకర్ గారు నాకు వ్యక్తిగతంగా పరిచయం. ఆయన సికేఎం కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు నేను ఆ కాలేజీ స్టూడెంట్గా. అయితే రానున్న తరానికి వీరిద్దరి యొక్క పేరు చిరస్థాయిగా ఉంచాలంటే పాఠ్య పుస్తకాలలో వీరిద్దరి యొక్క లెసన్స్ తప్పనిసరిగా ఉంచాల్సిన పరిస్థితి ఉంది. రానున్న తరాలకు కూడా వీరు తెలంగాణ ఉన్నంత వరకు వీరి పేరు చిరస్థాయిగా ఉండాలంటే ప్రతి జిల్లాలో, ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో వీరి యొక్క విగ్రహాలు స్థాపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.